హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చి నేను సండే రోజు తీసిన వీడియో అండి. ఉదయాన్నే అయితే టీ అయితే పెట్టాను. కాస్త లేట్గానే లేసాము, అందులో సండే కదా, అందులో సెలవులు కూడా, స్కూల్ కూడా లేదు కాబట్టి కాస్త లేట్గానే లేసాము. టీ పెట్టుకున్న తర్వాత అయితే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఉదయాన్నే టీ తాగితే కానీ ఇంక మిగతా పనులు అయితే నేను స్టార్ట్ చేయను. అందరూ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉండేది కదా, అట్లాగే నాకు కూడా ఉదయాన్నే టీ తాగితేనే ఇంక మిగతా పనులు అయితే చేస్తాను నేను. అట్లా ఇప్పుడైతే టీ పెట్టేసుకున్న తర్వాత అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. టిఫిన్ అయితే ఈరోజు మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేస్తానండి. ఎండుమిరపకాయలు అయితే ఒక పదిహేను అయితే తీసుకున్నాను నేను. చిన్న ముక్క వచ్చి చింతపండు, టమాటాలు అయితే ఒక నాలుగు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా ఒకటైతే వేసుకోవాలి. ఒక అర స్పూన్ నిండా జీలకర్ర అయితే వేసుకుందాం మనం. అన్నీ పచ్చివేనండి. జీలకర్ర వేసుకొని ఒక ముక్కాలు స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇది వచ్చేసి తిరగమాత అయితే పెట్టుకుందాము. ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర కూడా వేసుకొని ఈ పచ్చడి అయితే వేసుకొని ఇట్లా ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. ఇట్లా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే పచ్చడి అనేది పచ్చి స్మెల్ అనేది పోయిద్ది. పచ్చడి మాత్రం చాలా బాగుండిద్దండి, కారం అనే చెప్పచ్చు. నేనైతే ఎగ్ దోశలోకి అయితే ప్రిపేర్ చేశాను ఈ కారం అనేది. ఇప్పుడైతే ఎగ్ దోశ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఇట్లా మనం ఎగ్ దోశ ఎగ్ వేసిన తర్వాత అయితే కాస్త ఆయిల్ వేసుకొని ఒక రెండో సైడ్ కూడా తిప్పుకొని ఎగ్ వేసినకెళ్ళే కూడా చక్కగా మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. అంటే బాగా మంచిగా ఉడకాలండి, మంచి కలర్ అయితే రావాలి. రెండో సైడ్ తిప్పాం కదా, ఈ సైడ్ కూడా రెండో మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే మనం చేసిన ఎండుమిరపకాయల కారం అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా తిప్పిన తర్వాత చూడండి మంచి కలర్ అయితే వచ్చింది ఎగ్ అనేది. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్ల నిండా ఎండుమిరపకాయల కారం వేసుకొని ఇప్పుడు ఇట్లా మనం ఇంకైతే ఇంక రెండో సైడు ఇంక ఇట్లా ఫ్లిప్ చేయని అవసరం లేదు. ఇట్లా మళ్ళీ చేసి ఫోల్డ్ చేసి ఈ కారంతో తింటే ఎక్సలెంట్గా ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్ తర్వాత అయితే నేను చేపల కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓ స్పూన్ నిండా ధనియాలు, చెక్క, లవంగాలు, రెండు యాలకులు కూడా వేసుకున్నాను. ఇవి అసలు పచ్చివి కూడా వేసుకోవచ్చండి, ఇవి అసలు ఫ్రై చేయని అవసరం లేదు కూడా. ఒక్కోసారి అయితే అట్లా కూడా చేస్తాను నేను. ఇప్పుడైతే జీలకర్ర, మెంతులు కూడా ఒక ముప్పై అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవి ఫ్రై చేయకుండా కూడా మనం ఉత్తవే పచ్చి మసాలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎట్లాగే కొంచెం గసగసాలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక హాఫ్ చొక్క కొబ్బరి అయితే తీసుకున్నాను నేను, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని అల్లం అయితే వేసుకుంటున్నాను. అల్లం వేసిన తర్వాత వెల్లుల్లి కూడా ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడైతే చేపలు అయితే శుభ్రంగా కడుక్కున్నానండి నేను. కొంచెం పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగిన చేపలు అయితే ఒక మనం కర్రీ చేసుకునే బౌల్లోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒక అర స్పూన్ నిండా పసుపు వేసుకొని జీలకర్ర అయితే సారీ ఉప్పు అయితే ఒక స్పూన్ నిండా వేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ వేసుకుంటే తర్వాత కావాల్సినది తర్వాత వేసుకోవచ్చు ఉప్పు అనేది. ఇప్పుడైతే కారం అయితే ఏడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను, ఏడు ఎనిమిది స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ కొబ్బరి మిక్సీ పట్టాం కదా ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఒక నాలుగు అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా మనం పచ్చిదే వేసుకోవాలి. నేనైతే ఐదు టేబుల్ స్పూన్ల నిండా అవి అయితే వేస్తున్నాను. ఇవి వచ్చేసి కేజీ పావు అయితే ఉన్నాయండి చేపలు. అందుకే నేను కేజీ పావుకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఐదు టేబుల్ స్పూన్ల నిండా వేసుకున్న తర్వాత చింతపండు అయితే నూట యాభై గ్రాములు అయితే తీసుకున్నాను. ఇది కూడా చింతపండు పులుసు తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ మొత్తం మసాలా అంతా చేప ముక్కలు కానీ మంచిగా పట్టించేయండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఇట్లాగే చేసేది, కానీ ఎప్పుడు చేసినా కానీ నాకు మా అమ్మ చేసిన టేస్ట్ అనేది రావట్లేదు. ఇప్పుడైతే ఇట్లా మసాలా అంతా పట్టించిన తర్వాత ఇంకాస్త మనకి కారం కూడా పట్టిద్దండి. కారం అయితే ఇంకొంచెం వేసుకోండి, ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇంకాస్త పిల్లలు తినాలి కదా, అందుకే నేనైతే కొంచెం తగ్గించాను కారం అనేది. ఇప్పుడైతే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని చింతపండు పులుసు మనం తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ పులుసు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పులుసు వేసుకొని ఎంత గ్రేవీ కావాలో చూసి అయితే వేసుకోవాలి. నేనైతే మీకు చేపల కూర అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అయితే చింతపండు తీసుకోమని చెప్తాను. నేనైతే కేజీ చేపలకైతే వంద గ్రాముల చింతపండు అయితే తీసుకుంటానండి. కేజీ చేపలకైతే వంద గ్రాములు అయితే తీసుకుంటాను. లాస్ట్లో ఒక స్పూన్ నిండా ఉప్పు కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇంకా దీంట్లో మనం తిరగమాతలు అసలు ఏమి వేయనవసరం లేదు. కూర అనేది పూర్తిగా మనకు బాగా దగ్గరకు రావాలి. ఇందాక ధనియాలు ఇవి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం కొంచెం దగ్గర పడ్డ తర్వాత వేసుకొని ఇప్పుడైతే బాగా చిక్కగా రావాలి. మనకు కొంచెం అడుగంటినట్టుగా కూడా ఉంటేనే మనకు చేపల కూర అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా దగ్గరకు వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఆపేసిన తర్వాత అయితే చూడండి మబ్బులు అయితే పట్టాయి, వర్షం పడేలాగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎంత ఎండగా వస్తుందంటే అంత ఎండగా వస్తుంది.
మీ ఊర్లో కూడా ఇలాగే ఉందా? మా ఊర్లో అయితే ఈరోజు అయితే వర్షం పడింది బాగా. ఇన్ని రోజుల తర్వాత అయితే ఎండ కాసిన తర్వాత నే ఫస్ట్ డే వర్షం అయితే పడింది. మన ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఈ మధ్యాహ్నం భోజనంలోకి వచ్చి నేను చేశాను కదా చేపల కర్రీ. ఇంకా మనకి ఇంకొంచెం దగ్గరగా కూడా వండుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. చూసారు కదా, మధ్యాహ్నం భోజనం తర్వాత ఈరోజైతే వ్లాగ్ అనేది నేను ఈవినింగ్ దాకా అయితే షేర్ చేస్తున్నాను. ఇంక మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్కి అల్లా అయితే ఇట్లా మామిడి పండు అయితే సారీ మామిడికాయ అయితే కోసుకొని ఉప్పు కారం ఇట్లా చల్లుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది.